నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పుడు దీక్షల ట్రెండ్ నడుస్తుంది. ప్రత్యర్థి పార్టీలకు వ్యతిరేకంగా చేస్తున్న దీక్ష అనుకుంటే పొరపాటే. సొంత పార్టీలోనే తమకు సరైన న్యాయం చేయడం లేదని అలజడి రేపుతున్నారు. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు టికెట్ ఇవ్వలేదని మోత్కుపల్లి దీక్ష చేస్తే, నిన్న వీహెచ్ పార్టీ మారుతున్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని దీక్షకు దిగారు. మోతుకుపల్లికి వీహెచ్ నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేస్తే, వీహెచ్కు దానం నాగేందర్ నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. అసలు Congress సీనియర్లు దీక్షలు ఎందుకు చేస్తున్నారు? ఈ పరిణామాలు ఎటువైపు దారి తీయబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్లోనే ప్రతిసారి ఎందుకు లొల్లి నడుస్తుంది? టికెట్ దక్కని వారు నిరసనలు చేయడం మామూలే. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు టికెట్ ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ మోత్కుపల్లి లాంటి లీడర్ దీక్ష చేయడం కాంగ్రెస్లో కాకరేపుతుంది. మాదిగలకు 2 లోక్సభ సీట్లు ఇవ్వాలంటూ మోత్కుపల్లి దీక్ష చేపట్టారు. మోతుకుపల్లికి మద్దతుగా సర్వే సత్యనారాయణ లాంటి నేతలు చేతులు కలపటం, వీహెచ్ నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేయడంతో సీనియర్లు పార్టీలో అవమానం జరుగుతుందనే విషయాన్ని లేవనెత్తినట్టయింది. ఇక ఇంకో ఆశ్చర్యకర విషయం ఏంటంటే, ఖమ్మం టికెట్ తనకే ఇవ్వాలంటూ మొన్నటిదాకా వాదించిన వీహెచ్ కూడా ఒకరోజు మౌన దీక్షకు దిగారు. అయితే ఆయన దీక్ష కారణం హాస్యాస్పదంగా ఉంది. వీహెచ్ బీజేపీలోకి వెళ్తారనే ప్రచారం జరుగుతుంది. దాన్ని ఖండిస్తూ ఆయన మౌన దీక్ష చేపట్టడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ఇలాగే కులాల వారీగా కాంగ్రెస్లో టికెట్ల కుంపటి రాజుకుంది. కమ్మలు తమ జనాభా ఆధారంగా సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే ఆ పార్టీ సీనియర్ నాయకురాలు రేణుకా చౌదరి నేతృత్వంలో కమ్మ నేతలు ఢిల్లీ పెద్దలను కూడా కలిశారు. ఇక బీసీ నేతల లొల్లి ఓ రేంజ్లో సాగింది. మధు యాష్కి, పొన్నం లాంటి నేతలు బీసీలకు కనీసం 40 టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పార్టీ అధిష్టానం కూడా ప్రతి పార్లమెంట్ పరిధిలో 2 అసెంబ్లీ సీట్లు బీసీలకు ఇస్తామని చెప్పుకొచ్చింది. తీరా చూస్తే 23 సీట్లకు సరిపెట్టింది. పార్టీలో కొంత బీసీ అలజడి రేగినప్పటికీ ఎన్నికల సమయానికి పరిస్థితి సద్దుమణిగింది. మళ్లీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముంగిట మరో సామాజిక వర్గం Congress తమకు అన్యాయం చేస్తుందని వాదిస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలైన 3 పార్లమెంట్ స్థానాలు Congress మాలలకే కేటాయించింది. దీంతో మాదిగ సామాజిక వర్గం నేతలు గుర్రుగా ఉన్నారు. రాష్ట్రంలో 80 లక్షల మంది మాదిగ ఓటర్లు ఉన్నారు. అయితే టికెట్ ఇచ్చేందుకు కాంగ్రెస్లో మాదిగ నేతలే లేరా అంటూ ప్రశ్నిస్తున్నారు. తమకు ఒక్క సీటు కూడా ఇవ్వకపోతే ఎలా అని నిలదీస్తున్నారు. మొత్తంగా మాదిగల టికెట్ అంశం కాంగ్రెస్లో సెగలు రేపుతుంది.
ఇప్పటికే మందకృష్ణ మాదిగ బీజేపీకి మద్దతు ప్రకటించారు. ఇలాంటి సమయంలో ఎన్నికల్లో మాదిగలు Congress పార్టీకి సహకరించే పరిస్థితి ఉంటుందా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం please subscribe to Meta News. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాను.